Hello hi guys, welcome back to our channel. ఎక్కడికి వచ్చారు వీళ్ళు, aquriym చూపిస్తున్నారు అనుకుంటున్నారా? మేమైతే సికింద్రాబాద్కి వచ్చామండి. సికింద్రాబాద్లో రైల్వే స్టేషన్ దగ్గరలో వినాయకుని స్వామి గుడి ఉంటుంది. అక్కడ ఒక గల్లీలో అక్వేరియంకి సంబంధించిన items అన్నీ ఉంటాయండి. wholesale ప్రైస్కి వస్తాయి అన్నీ, చాలా తక్కువ ప్రైస్ అండి, resonable ప్రైస్కి ఉన్నాయి ప్రతి ఒక్కటి. అక్వేరియంలో సంబంధించిన వస్తువులన్నీ కూడా చాలా resonable ప్రైస్ అండి. మేమైతే అక్వేరియంకి ఈ టాప్ తీసుకోవడానికి వచ్చాము. యాక్చువల్లీ ప్లాస్టిక్ అయితే తీసుకోవాలి అనుకున్నానండి నేను. మా ఆయన వచ్చేసి ప్లాస్టిక్ అయితే విరిగిపోతుంది వద్దులే, ప్లైవుడ్ తీసుకుందామన్నారు. అది ఒకటే పీస్ ఉంది షాప్లో, అదే ఇది. దీనికి లైట్ ఫిక్స్ చేస్తున్నారు. చాలా అన్నీ resonable ప్రైజేనండి. మేము అక్వేరియంకి సంబంధించిన వస్తువులన్నీ ఇక్కడనే తీసుకున్నాము. ఇప్పుడైతే రాళ్ళు తీసుకున్నాము, లైట్స్, దానికి సంబంధించిన లైట్స్, మోటారు, టాప్ టోటల్గా. ఈ ఫిషెస్ చూస్తున్నారు కదా, అదైతే వాస్తుకంట అండి. ఒకటి 28,000 అండి. ఒకటి 28,000. చిన్నగా ఉంది కదా అది కొంచెం 16,000 అంట. చాలా ఎక్కువ ప్రైస్ అండి అవైతే. అది వాస్తుకంట. అక్వేరియంకి సంబంధించినవన్నీ టోటల్గా తీసేసుకున్నాము. చూడండి షాప్ అయితే టోటల్గా ఇలా ఉంది. మొత్తం aquriym Bazar అనగానే టోటల్ ఆ గల్లీ మొత్తం అక్వేరియం సంబంధించిన items ఉంటాయండి. మేమైతే ఒక షాప్కి అయితే వచ్చాము. అన్ని షాపులు కనుక్కొని ఇక్కడ కొంచెం resonable ప్రైస్ అంటే మేము ఈ షాప్కి వచ్చాము.
చూడడానికి కూడా అన్ని చాలా బాగున్నాయండి.
aquriym వెనకాల సీనరీ అయితే సెట్ చేస్తున్నారు. aquriym అది పాతదే ఉందండి, ఇంట్లో ఉంది. మేము దాని లెంత్ ఒకటి తీసుకొచ్చుకొని ఆ సీనరీ దాని లెంత్ ప్రకారం తీసుకున్నాము. టాప్ కూడా అలానే తీసుకున్నామండి. మేము మొత్తం మెజర్మెంట్స్ అన్నీ తెచ్చుకొని తీసుకున్నాము. మొత్తం సెట్ అంతా తీసుకున్నామండి. అక్వేరియానికి ఏమేమి కావాలో అవన్నీ తీసుకున్నాము. రాళ్ళు, ఫిష్లు, అలాగే ఫుడ్, మోటరు మొత్తం అన్ని ఇక్కడ తీసుకున్నాము. అందులో కావాల్సిన మొక్కలు, సీనరీ మొత్తం చూసేసారు కదా మీరు, అవన్నీ తీసుకున్నాము. ఇప్పుడు ఫిష్లు అయితే తీసుకుంటున్నాము. ఫిష్లు అన్నీ చాలా చిన్న చిన్నగా ఉన్నాయండి. అక్కడ చూపించిన రెండు ఫిష్లు మాత్రమే కొంచెం పెద్దగా ఉన్నాయి. అవి వాస్తుకంట, చాలా ఎక్కువ ప్రైస్ అండి అవైతే. 20 నుంచి 30 వేల వరకు ఉన్నాయి. ఇందులో ఫిష్లు తీసుకున్నాము మేము. తీసుకున్న తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో ఉందన్నాను కదా aquriym, అదే ఇదండి. అదైతే నీట్గా క్లీన్ చేసుకొని ఒక క్లాత్తో నీట్గా తుడుచుకున్నాము. తుడుచుకున్న తర్వాత వాటర్ వేసాము. ఇంకా వాటర్ వేసి మొత్తం రాళ్ళు దానికి కావాల్సినవన్నీ మేము సెట్ చేసుకుంటున్నాము.
ఈ ఆక్వేరియానికి అయితే ఒక స్టోరీ ఉందండి. అది ఏంటంటే, ఇది యాక్చువల్గా మా ఆయన కొనుక్కొచ్చారంట చిన్నప్పుడు. డైలీ అమ్మ నాన్న, మా అత్తమ్మ, మా మావయ్య ఇచ్చే పాకెట్ మనీతో ఆయన దాచుకొని, అలాగే కొన్ని రోజుల తర్వాత ఆయన డైలీ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ aquriym చూసేవారంట. ఇది కొనుక్కోవాలి కొనుక్కోవాలి అని చెప్పి ఆయన 7th క్లాస్లో ఈ aquriym అంటే తీసుకొచ్చారంట ఇంటికి. ఒకరోజు aquriym సరిపడే డబ్బులు కూడా పెట్టుకొని అదే పనిగా వెళ్ళి aquriym తీసుకొని ఇంటికి తీసుకొచ్చారంట. అదే ఇప్పటి వరకు మా పిల్లలు పుట్టే వరకు కూడా ఇదే కంటిన్యూ ఉంది మా ఇంట్లో. ఇది మాకు సెంటిమెంట్గా కూడా ఇంకా ఇదే కంటిన్యూ అవుతుందండి. ఇది ఇంట్లో ఉంటే కూడా వాస్తు కూడా మంచిది అంటారు కదా, ఎవరి ఇంట్లో అయినా ఉండొచ్చు. కొంతమందికి కలిసి వస్తుంది, మాకైతే పర్లేదండి, బాగుంది. ఎప్పటికైనా మాకు ఆయన చిన్నప్పటి నుంచి ఇదే కంటిన్యూ అవుతుంది కాబట్టి మా అత్తమ్మకైతే చాలా సెంటిమెంట్ ఇది. ఇంకా ఏమన్నా దిష్టి అట్లాంటివి ఉంటే కూడా aquriym మీద పోతుంది అంట కదండి. అప్పుడప్పుడు కూడా కొన్ని చేపలు అలా చనిపోతూ ఉంటాయి. ఇంట్లో ఉన్న దిష్టి కూడా వీటి మీద నుంచి వెళ్ళిపోతుందని ఒక సెంటిమెంట్. ఇదే అండి ఆక్వేరియంకి ఉన్న పెద్ద స్టోరీ. మా చిన్నోడు కూడా చూడండి, వాడు మేము కడిగి అన్నీ వేస్తుంటే నేను వేస్తానని చెప్పి మాకంటే ముందే వాడు మాకు ఇవ్వండి ఇవ్వండి అంటే కొంచెం సెట్ అయిన తర్వాత మన చేతిలో ఇచ్చి చెప్పిస్తున్నాము. చాలా హెల్ప్ చేస్తున్నాడు వాడు మాకైతే. చిన్నప్పుడు కూడా మా ఆయన ఇలానే aquriym కడిగేటప్పుడు కూడా ఈ చిన్నవాడు చేస్తున్నాడు అట్లనే చేసేవాడు అంటే ఆయన అదే అనుకుంటున్నాడు, నన్ను నేను చూసుకున్నట్టు ఉంది అని అంటున్నాడు. ఆయన కొంచెం వచ్చాక హెల్ప్ చేస్తే వీడు చిన్నప్పటి నుంచి హెల్ప్ చేస్తున్నాడు అని కూడా అంటున్నాడు. ఎవరికైనా ఆనందం ఉంటుంది కదండి తన పిల్లలు తనలో చూసుకుంటే. టోటల్గా అయితే వాష్ చేసాము, రాళ్ళు వేసుకున్నాము, మొక్కలు కూడా ఫిట్ చేస్తున్నాము. కొంచెం లీకేజ్ ఉండడం వల్ల మేము ఒక 1 మంత్ 2 మంత్స్ వరకు వాడలేదు. తర్వాత ఇంకా లీకేజ్ అంతా సెట్ చేసిన తర్వాత మేము మళ్ళీ items ఏమేమి కావాలో అవన్నీ తీసుకొచ్చుకున్నాము. తీసుకొచ్చి మళ్ళీ మొత్తం అన్నీ ఫిట్ చేసుకుంటున్నాము. మొత్తము మోటార్ కూడా సెట్ చేసామండి.
టోటల్గా ఫిష్ చేశాక చూడండి ఎలా ఉందో. మా చిన్నోడు చూడండి చేపలు నేనేస్తా అని చెప్పి వేస్తున్నాడు. ఇదైతే aquarium క్లీనింగ్ ఫిష్ అంట అండి. చాలా రఫ్ అండ్ టఫ్గా ఉంటుంది, ఎలా అయినా తట్టుకొని ఉంటుందంట. అలాగే aquriym కూడా గలీజ్ కాకుండా నీట్గా చూస్తుందంట.
హాయ్ ఫ్రెండ్స్, మా aquriym బాగుందా? మా ఫిష్ నచ్చిందా?
సో గైస్, మా aquriym టాప్ అయితే ఇదండి మేము తీసుకున్నది. టోటల్గా లైటింగ్ సెట్ చేసిన తర్వాత ఎంత బాగుందో చూడండి, చాలా కలర్ఫుల్గా. ఆ లైటింగ్ మధ్యలో ఆ రాళ్ళు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, చాలా బాగుందండి. ఓకే గాయస్, మీకు కూడా aquriym సంబంధించిన వస్తువులు resonable ప్రైస్కి కావాలనుకుంటే సికింద్రాబాద్లో aquriym బజార్కి వెళ్ళండి, మీకు ఖచ్చితంగా resonable ప్రైస్కి వస్తాయండి. ఓకే గాయస్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.